Cinema చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ అయితే అదిరిపోయింది. సెకండ్ హాఫ్ కొంచెం అనిపించింది కానీ ఓకే, పవన్ కళ్యాణ్ తోటి అది పెద్ద ఎఫెక్ట్ ఏం అనిపించదు. కానీ నాన్ Pawan Kalyan fans కి కొంచెం సెకండ్ హాఫ్ బోర్ అనిపిస్తుంది. Pawan Kalyan fans అసలే అనిపించదు.
సినిమా బాగుంది, కంప్లీట్ బ్లాస్ట్, సూపర్ ఉంది, సూపర్ సూపర్ సూపర్.
అంటే సెకండ్ హాఫ్ లో కొద్దిగా విఎఫ్ఎక్స్ దగ్గర పొడవటం కానీ ఇక పవన్ కళ్యాణ్ the mass అంతే ఉంటది, మెంటల్ మాస్ మొత్తం.
యాక్షన్ మూవీ ఇట్లా యాక్షన్ ఎలా ఉంది?
ఏదంటారు? యాక్షన్ మొత్తం బాగుంది. అంటే ఆ ప్రాక్టీస్ అదంతా మనకి మేకింగ్ వీడియోస్ ఉంటాయి కదా, అది దానిలో పవన్ కళ్యాణ్ పెట్టిన ఎఫర్ట్స్ కి ఇది అదే 7 ఇయర్స్ తర్వాత స్ట్రైట్ ఫిలిం వస్తుంది.
చాలా రోజుల తర్వాత.
బ్రోకే ఆ విజువల్స్ అదంతా మొత్తం సెట్ చేసిండ్రు. అది ఇక 7 ఇయర్స్ తర్వాత స్ట్రైట్ ఫిలిం అంటే ఇక అది.
24 తారీఖున రిలీజ్ అయిన సినిమా ప్రపంచవ్యాప్తంగా అన్ని సంచలనం సృష్టించడానికి ఖాయం. ఎందుకంటే సినిమా అలా ఉంది. పార్ట్ 2 కోసం వెయిట్ చేసే విధంగా దర్శకుడు కూడా మంచిగా సినిమా మంచిగా రూపొందించారు. అలాగే పాటలు కూడా చాలా బాగున్నాయి. నిధి యాక్టింగ్ కానీ, డైరెక్టర్ సిద్ధర్ కానీ చాలా అన్ని రకాలుగా హంగులతో సినిమా చాలా మంచిగా సంచలనంగా మారింది. అలాగే ప్రేక్షకులతో పాటు ఈ సినిమా చూడడానికి వచ్చిన అభిమానులందరికీ, అలాగే జన సైనికులకి, వీరమహిళలందరికీ ఇవే శుభాకాంక్షలు.
మన హిందూ ధర్మం గురించి మంచిగా తీసిన సినిమా బాగుంది, పర్లేదు.
హిస్టారికల్ గా
ఆ సినిమా మన హిందూ ధర్మం గురించి అయితే పక్క మంచిగుంది, అందరు చూడవాలి, ప్రతి ఒక్కరు చూడాలి సినిమా. చూస్తే అందరికి అర్థం అయిపోతది మన సమాజంలో ఏం జరుగుతుంది, ఏమైంది అనేది మొత్తం అర్థం అవుతది.
యాక్చువల్గా పవన్ కళ్యాణ్ యాక్టింగ్ మాత్రం చాలా బాగుంది. మేము ఎంత ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని వచ్చామో అంతకంటే ఎక్కువ ఉంది తప్ప తక్కువ అయితే లేదు. సినిమా మాత్రం బొమ్మ బ్లాక్ బస్టర్. మేము ఏమైతే ఎక్స్పెక్ట్ చేసి ఏ స్టెప్ కోసం వచ్చామో ప్రతి ఒక్కటి, ప్రతి ఒక్క సీను, ప్రతి ఒక్క ఫైట్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. ప్రతి ఒక్కరు చూడొచ్చు. అండ్ పార్ట్ 2 కోసం వెయిట్ చేస్తున్నాము. పార్ట్ 1 మాత్రం హైలైట్. దీంట్లో మెయిన్ వచ్చేసి Pawan Kalyan sir acting, fighting మాత్రం వేరే లెవెల్ ఉన్నాయి. నిధి అగర్వాల్ యాక్టింగ్ కూడా చాలా బాగుంది. 2 సాంగ్స్ చాలా ఎంజాయ్ చేస్తాం మేమైతే.
బాగుందన్న.
Power star
బాగుందన్న సినిమా. Pawan Kalyan come back.
ధర్మం గురించి చూపించారు, చాలా బాగా అనిపించింది సినిమా అయితే, చాలా బాగా అనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ నుండి మరిన్ని ఇలాంటి సినిమాలు రావాలని కోరుకుంటున్నా.
సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ అనిపించింది కానీ అంత బాగుంది. సూపర్ సూపర్ అన్న, సూపర్ అన్న, బాగుంది, సూపర్.
మస్తుంది బాయ్. ఏపీ డిప్యూటీ సీఎం అంటే నిరూపించుకోడు. బాబులకే బాబు కళ్యాణ్ బాబు.
బాబులకే బాబు, జై జనసేన, జై జనసేన.